Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. దగ్గర అవ్వాలనుకుంటున్న చైనా, దూరమే మేలంటున్న భారత్. భారత్ మరియు చైనాల మధ్య సంబంధాలు చూసినట్టయితే రెండు దేశాల మధ్య సంబంధాలు నైన్టీన్ ఫిఫ్టీ నుండి ప్రారంభం అవ్వడం అయితే జరిగింది. ఈ నైన్టీన్ ఫిఫ్టీలో చైనా అనేది టిబెట్ను ఆక్రమించడం ద్వారా చైనా భూభాగం అనేది మన భారతదేశంతో సరిహద్దులను ఏర్పరచుకుంది. ఈ విధంగా టిబెట్ను ఆక్రమించిన తర్వాత చైనా అనేది వన్ పామ్ ఫైవ్ ఫింగర్ పాలసీని ఫాలో అవ్వడం వల్ల రెండు దేశాల మధ్య అనేక సమస్యలు ఎదురయ్యాయి. అసలు one palm five finger policy అంటే ఏంటి? దీన్ని తెలుగులో మనం అరచేయి మరియు అరచేయితో కలిసినటువంటి ఐదు వేలుగా చెప్పుకోవచ్చు. టిబెట్ అనే ప్రాంతాన్ని చైనా అరచేయిగా మరియు మిగతా ఐదు ఐదు వేలుగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి లదాఖ్, నేపాల్, సిక్కిం, భూటాన్ మరియు అరుణాచల్ ప్రదేశ్గా చెప్పుకోవచ్చు. ఈ ఐదు దేశాలు మరియు రాష్ట్రాలను చైనా అనేది వన్ పామ్ ఫైవ్ ఫింగర్ పాలసీలో భాగంగా దేశాలతో ప్రవర్తించడం వల్ల చైనా మరియు భారతదేశాల మధ్య ఉన్నటువంటి సరిహద్దులో అనేక సమస్యలు ఏర్పడ్డాయి. ఇవి కాస్త కాలంతో పాటు పెరిగి యుద్ధాలుగా మారడం జరిగింది. సో ఇండియా మరియు చైనాకు మధ్య జరిగినటువంటి మొట్టమొదటి యుద్ధం చూసినట్టయితే అది నైన్టీన్ సిక్స్టీ టూలో సైనో ఇండియా యుద్ధంగా చెప్పుకోవచ్చు. దాని తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో సిక్కిం, ఇప్పుడున్నటువంటి సిక్కిం అనే ప్రాంతంలో నథులా దగ్గర మరో చిన్నపాటి ఘర్షణ జరిగిన అక్కడ ఇరవై మందికి పైగా మన భారతీయ సోల్జర్స్ వీరమరణం పొందడం అయితే జరిగింది. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో చూసుకున్నట్టయితే డోక్లాం స్టాండ్ ఆఫ్ మనం చూసుకోవచ్చు. అక్కడ వారం రోజుల పాటు చైనాకి సంబంధించినటువంటి పిఎల్ఏ ట్రూప్స్ అనగా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ మరియు ఇండియాకి సంబంధించినటువంటి మన ఇండియన్ ఆర్మీ కొన్ని గంటల పాటు ఆ సరిహద్దు ప్రాంతంలో ఒకరినొకరు ఫేస్ ఆఫ్లో భాగంగా, ఫేస్ ఆఫ్ అంటే ఫేస్ ఆఫ్ అంటే ఎదురు పడడం అని అర్థం. సో ఆ బార్డర్లో చైనాకు సంబంధించిన సోల్జర్స్ మరియు మన ఇండియన్ సోల్జర్స్ ఇద్దరు ఎదురుపడడం అయితే జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవైలో గల్వాన్ వ్యాలీ ఇష్యూ చూసినట్టయితే ఇక్కడ మన ఇరవై మంది సోల్జర్స్ వీరమరణం పొందడం అయితే జరిగింది. ఇందులో కల్నల్ సంతోష్ బాబు అనే వ్యక్తి బీహార్ రెజిమెంట్కి కమాండింగ్ ఆఫీసర్గా ఉంటూ ఆ గల్వాన్ వ్యాలీలో జరుగుతున్నటువంటి సమస్యను సరిచేయాలనుకున్న సమయంలో ఆ చైనీస్ ఆర్మీ ఒకసారిగా విరుచుకుపడడంతో కల్నల్ సంతోష్ బాబు గారితో మిగతా పంతొమ్మిది మంది సోల్జర్స్ వీరమరణం పొందడం అయితే జరిగింది. సో ఇలా ఈ విధంగా చైనా మరియు ఇండియాల మధ్య అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు పెరగడంతో రెండు దేశాల మధ్య సంబంధాలు కనుమరుగైపోయాయి. ఇక్కడ ఈ గల్వాన్ వ్యాలీ ఇష్యూ తర్వాత ఇండియా అనేది చైనాకు వ్యతిరేకంగా మూడు వందల చైనీస్ యాప్స్ని బ్యాన్ చేయడంతో పాటు చైనా నుండి చేసుకునేటువంటి దిగుమతులను పెద్ద మొత్తంలో తగ్గించడంతో పాటు చేసుకుంటున్నటువంటి ఇంపోర్ట్స్ పై కూడా పెద్ద మొత్తంలో ఆ చైనీస్ ఇంపోర్ట్స్ పై ఇంపోర్ట్ డ్యూటీస్ వేయడం అయితే జరిగింది. దీంతో పాటు సరిహద్దుల్లో చైనా నుండి పెరుగుతున్నటువంటి సమస్యలను శక్తివంతంగా ఎదుర్కోవడానికై ఆర్టిలరీ మరియు ఆర్మర్డ్ బలగాలతో పాటు అరవై వేలకు పైగా భారత సైన్యాన్ని చైనా సరిహద్దులకు పంపడం అయితే జరిగింది. సో ఈ సమస్యలన్నీ కొన్ని రోజులుగా తగ్గుముఖం పడుతున్నాయి. గత కొన్ని రోజుల క్రితం మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అయినటువంటి ఎస్ జయశంకర్ సార్ ఏం చెప్పారంటే, చైనా మరియు భారత్ సరిహద్దు ప్రాంతాల్లో డెబ్బై శాతం చైనీస్ ట్రూప్స్ అనేటివి డిసెంగేజ్మెంట్ చేసుకోవడం అయితే జరిగింది. అంటే వారున్న బార్డర్ ప్రాంతం నుంచి కొంత దూరం వెనక్కి వెళ్ళడం అయితే జరిగింది. మరి అదేవిధంగా మన ప్రస్తుత ఎన్ఎస్ఏ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అయినటువంటి అజిత్ డోవల్ గారు చైనా యొక్క కౌంటర్ పార్ట్ అయినటువంటి వాంగ్ యీ గారిని కలిసి బార్డర్లో ఉన్నటువంటి సమస్యలను పెద్ద మొత్తంలో తగ్గించాలని, మరి అదేవిధంగా మిగతా సమస్యలకై చైనీస్ ప్రెసిడెంట్ జీ జిన్పింగ్ మరి అదేవిధంగా మన ప్రధాని మోడీ గారు రానున్న బ్రిక్స్ సదస్సుకై రష్యా వెళ్ళనున్నారు. అక్కడ మిగతా థర్టీ పర్సెంట్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించి పూర్తి మొత్తంలో రెండు దేశాల మధ్య సంబంధాలను యథావిధిగా తీసుకురావాలని చెప్పేసి చైనా ప్రభుత్వం నానా తంటాలు పడుతుంది. ఇకపోతే ఇన్ని రోజులుగా భారత్పై కన్నెర చేసినటువంటి ఈ చైనా ఇప్పుడు భారత్కు కన్నెందుకు కొడుతుందంటే దీని వెనుక చైనా యొక్క ఎన్నో స్వార్థపూరిత భావాలున్నాయి. అవి తెలుసుకునే ముందు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీరు చేసే ఈ ఒక్క లైక్ అనేది ఈ వీడియో అనేది ఎక్కువ మందిని రీచ్ అయ్యేందుకు ఉపయోగపడుతుంది. ఇక ఆ స్వార్థపూరిత కారణాలు ఏంటో తెలుసుకున్నట్టయితే, ఒకటి చైనా ఆర్థిక పరిస్థితులు. వ్యాపార ఎగుమతులపై నిర్భరమైనటువంటి చైనా ఆర్థిక వ్యవస్థ యొక్క జీడిపి పెరుగుదల మందగించింది. దీంతో పాటు కొన్ని నెలల ముందు రియల్ ఎస్టేట్ దెబ్బతినడంతో అనేక ప్రభుత్వ మరియు ప్రైవేట్ కంపెనీలు దివాలా తీశాయి. ఈ విధంగా చైనా యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది బలహీనపడడం మరియు అదేవిధంగా యువకుల సంఖ్య పెద్ద మొత్తంలో తగ్గడంతో పాటు అక్కడ స్కిల్డ్ వర్కర్స్ దొరకకపోవడంతో అక్కడి అనేక సంస్థలు అనేటివి స్తంభించిపోయాయి. అదేవిధంగా చైనా అనేది విచ్చలవిడిగా ప్రపంచమంతా అనేక ప్రాజెక్టు వర్కుల్లో ప్రపంచ బ్యాంకుల నుంచి లోన్ల రూపంలో అమౌంట్ తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగింది. ఇందులో ఇందులో ముఖ్యంగా మనం బీఆర్ఐ ప్రాజెక్ట్ చూసుకున్నట్టయితే, బీఆర్ఐ అంటే ఇది పూర్వకాలపు చైనా సిల్క్ రూట్ ఏదైతే ఉందో, పూర్వం చైనా అనేది తన వ్యాపార ఎగుమతులు దిగుమతులకై చైనా సిల్క్ రూట్ సాయంతో ఈ వ్యాపారాలు చేసేది. కానీ ఇప్పుడు దాన్ని మోడర్నైజ్ చేస్తూ అంటూ ఒక పెద్ద కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఇందులో ఇందులో భూమార్గం మరియు అదేవిధంగా జలమార్గాలతో పాటు అనేక రకాలైనటువంటి ఆయిల్ రిలేటెడ్ సంస్థలను ఈ కంపెనీ స్థాపిస్తుంది. చైనా అనేది ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రాజెక్టులు అనుకున్న రీతిలో ఎదుగుదల లేనందున ఇప్పుడు చైనా అనేక ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం అమెరికా యొక్క డాలర్కి సంబంధించి శాంక్షన్స్ చూసినట్టయితే ఆర్థికంగా మరియు రక్షణ పరంగా బలమైనటువంటి రష్యాపై ఈ శాంక్షన్స్ వేటుతో రష్యాను ఆర్థికంగా దెబ్బతీసింది. సో ఈ విధంగా అమెరికా అనేది అన్ని దేశాలను భయపెడుతుంది. ఇప్పుడు చైనా యొక్క అతిపెద్ద శత్రువు ఎవరైనా ఉన్నారంటే అది అమెరికాగా చెప్పుకోవచ్చు. సో ఫర్దర్ చైనా తైవాన్పై అటాక్ చేసి తైవాన్ తన భూభాగంలో కలుపుకోవాలన్నా, మరి అదేవిధంగా అమెరికాను పెద్ద మొత్తంలో ఎదుర్కోవాలన్నా చైనా అనేది ఈ డాలర్ వ్యాపారాన్ని వదిలి ఇతర కరెన్సీలపై ఆధారపడాల్సి ఉంటుంది. సో అందుకనే గత కొన్ని నెలలుగా చైనా మన భారతదేశంతో సరిహద్దు సమస్యలను సర్దుకుంటూ ఈ బ్రిక్స్ అనే కొత్త కరెన్సీని తీసుకురావాలనే భావనతో ఈ చైనా అనేది భారతదేశానికి దగ్గరవుతుంది. ఇదో కారణంగా చెప్పుకున్నట్టయితే, నెక్స్ట్ చూసినట్టయితే ఇతర దేశాలతో అల్లర్లు.
అందులో మొట్టమొదటిగా అమెరికా అని చెప్పుకోవచ్చు. అమెరికాతో పాటు ఇందులో మన భారతదేశం మరియు తైవాన్, అదేవిధంగా సౌత్ చైనా సీలో ఉన్నటువంటి అనేక దేశాలు. చైనా అనేది నైన్ డాష్ లైన్ను ఫాలో అవుతూ ఇతర దేశాల యొక్క జలభాగాన్ని కూడా తనకే సొంతం అని చెప్పేసి డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫిలిప్పీన్స్ మరియు ఇతర దేశాలతో చైనా సంబంధాలు సరిగా లేవు. అదే కాకుండా మరో శత్రువుగా భూటాన్ చెప్పుకోవచ్చు. మనందరికీ డోక్లాం అనే పేరుతో మీలో చాలామందికి డోక్లాం అని అనగానే ఇండియా గుర్తొస్తుంది. కానీ డోక్లాం అనే ప్రాంతం అనేది ఇండియాకి సంబంధించింది కాదు, ఇది భూటాన్కి సంబంధించిన ప్రాంతం మాత్రమే. దీన్ని రక్షించడానికై మన భారతదేశం అనేది, మన భారత భద్రతా దళాలు ఈ డోక్లాం ప్రాంతంలో చైనాను ఎదుర్కొంటుంది. మరి ఇవే కాకుండా హిందూ మహాసముద్రంలో మరియు అదేవిధంగా పసిఫిక్ మహాసముద్రం, ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో దేశాలతో చైనాకున్నటువంటి సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకాలంటే ముందుగా చైనా ఆర్థిక పరిస్థితులు మెరుగవ్వాలి. అందుకోసమై చైనాకు ఇండియా సహాయం అవసరం. మరి మూడో కారణం చూసినట్టయితే ఇక్కడ బ్రిక్స్ మరియు ఎస్సిఓ, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్, ఈ రెండు సంస్థలను పెద్ద మొత్తంలో విజయవంతం చేయాలన్నా మరియు అభివృద్ధి జరగాలన్నా, ఈ సంస్థలలో అభివృద్ధి జరగాలన్నా ఇండియా సహాయం అవసరం. ఎందుకంటే ఈ రెండు సంస్థల్లో భారతదేశం అనేది కీలక పాత్ర పోషిస్తుంది. మరియు అదేవిధంగా మరో కారణం చూసినట్టయితే తూర్పు మరియు పడమరలతో ఏదైనా దేశం ఒకే సమయంలో మంచి సంబంధాల్ని కలిగి ఉందా అంటే అది ఇండియా ఒక్కటే. తూర్పు పడమర అంటే వరల్డ్ మ్యాప్లో ఉన్నటువంటి వెస్ట్రన్ నేషన్స్ అయినటువంటి అమెరికా, బ్రిటన్ మరియు యూరోపియన్ యూనియన్, అదేవిధంగా మనం ఈస్ట్ నేషన్స్గా రష్యా మరియు ఇతర దేశాలుగా చెప్పుకోవచ్చు. ఇదే కాకుండా భారత్కు దగ్గర అవ్వాలనుకుంటున్న మరో కారణం మరియు ముఖ్యమైన కారణంగా చెప్పుకోవాలంటే ప్రపంచంలో భూమి ద్వారా జరిగే వ్యాపారం కంటే నీటి ద్వారా జరిగే వ్యాపారం అనేది చాలా ఎక్కువ. చైనా యొక్క ఆర్థిక వ్యవస్థ చూసినట్టయితే ఈ ఆర్థిక వ్యవస్థ అనేది వ్యాపారాన్ని ఆధారంగా చేసుకొని ఉంటుంది. సో పెద్ద మొత్తంలో చైనా వ్యాపారం అనేది హిందూ మహాసముద్రం మరియు అదేవిధంగా పసిఫిక్ మహాసముద్రాల ద్వారా జరుగుతుంది. ఇప్పుడు క్వాడ్ దేశాలతో మరియు అదేవిధంగా ఇండియన్ ఓషన్లో ఇండియా యొక్క ప్రభావం పెరుగుతుండడం వల్ల మరియు అదేవిధంగా సౌత్ చైనా సీలో ఉన్నటువంటి అన్ని దేశాలు చైనాకు వ్యతిరేకం అవడం ద్వారా చైనా రానున్న రోజుల్లో తన వ్యాపారాలను సరిగ్గా సాగించుకోలేదని చెప్పేసి ఇండియాకు దగ్గర అవడం అయితే జరుగుతుంది. ఇదే తరుణంలో ఇండియా మరియు చైనాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకుంటూ సముద్రాల ద్వారా జరిగేటువంటి వ్యాపారాల్లో ఇతర దేశాలతో సమస్యలు రాకూడదని, ముఖ్యంగా హిందూ మహాసముద్ర ప్రాంతం ఇక్కడ మన భారతదేశం అనేది అత్యంత సమర్థవంతంగా ఉన్న ఒక నేవీని కలిగి ఉంది. మరియు అదేవిధంగా ఇండియా అనేది సౌత్ చైనా సీలో ఉన్నటువంటి అన్ని దేశాలకు మద్దతు తెలపడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఫిలిప్పీన్స్కి బ్రహ్మోస్ మిజైల్స్ని ఎగుమతి చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా ఇప్పుడు ప్రస్తుతం మన భారతదేశ జీడిపిని చూసి రానున్న రోజుల్లో భారతదేశం అనేది అభివృద్ధి చెందుతుందని, మరి అదేవిధంగా భారతదేశం అనేది చైనాకు మరో సమస్యగా మారనుందని చెప్పేసి ఇప్పటి నుంచే ఈ చైనా అనేది తన సంబంధాలను మెరుగుపరుచుకుంటుంది. ఈ విధంగా చైనా స్వంత లాభం కోసమే భారతదేశానికి దగ్గర అవుతుందే తప్ప తనకి సమయం వచ్చినప్పుడు మళ్ళీ మన భారత సరిహద్దుల్లో విరుచుకుపడుతుంది. సో ప్రస్తుతం మన భారతదేశం చైనాను నమ్మమంటూ చైనాతో సంబంధాలంటే వద్దనంటుంది. ఈ విధంగా చైనా భారతదేశంతో సంబంధాలు కలుపుకోవాలని చూస్తుండగా మన భారత ప్రభుత్వం అనేది చైనాను నమ్మలేమని పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటి వరకు చైనా భారతదేశాన్ని నమ్మి మోసం చేసిందని, రానున్న రోజుల్లో చైనాను ఎప్పటికీ నమ్మలేమని చెప్పేసి మన భారత ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మన సరిహద్దుల్లో ఎప్పటికప్పుడు యుద్ధ పరిస్థితులను ఎదుర్కొనే రక్షణ బలగాలను డిప్లాయ్ చేయడం ద్వారా రానున్న రోజుల్లో చైనా ఎలాంటి దాడులకు ప్రయత్నించినా అలవోకగా ఎదుర్కొనేందుకు సహాయపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.